హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి, ఒక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేసామండి. మన ఎస్కోట్లో ఆదిలక్ష్మి జ్యువెలరీస్ అయితే ఓపెనింగు రేపు ట్వంటీ ఫైవ్ ఆదివారం అయితే ఓపెనింగ్ అయితే జరుగుతుంది. ఇవంటి పాంప్లెట్లు కూడా పంచారు.
ఇవన్నీ పాంప్లెట్లు అయితే అందరూ చూసుంటారు. పాంప్లెట్లు అయితే చాలా పంచారు మన ఆదిలక్ష్మి జ్యువెలర్స్ వారు.
అందరితో పాంప్లెట్ కాకుండా మనకైతే ఇన్విటేషన్ అయితే ఇచ్చారండి. ఎగొంటి చాలా హ్యాపీగా ఉందండి.
అగోండి ఇన్విటేషన్ అయితే వచ్చింది. అగోండి ఇన్విటేషన్ కార్డ్ చూడండి, చాలా బాగుంది. లోపల ఇన్నర్ కూడా ప్రింటింగ్ ఎలా ఉందో చూడండి. అయితే లోపల ఇన్నర్ అయితే ఎవరెవరైతే వస్తారనేది అక్కడ ప్రింటింగ్ చేశారు. అది కూడా మీతో నేను షేర్ చేస్తాను. కార్డు బాగుంది కదా.
అయితే అనసూయ గారు అయితే వస్తున్నారండి, అంటే ఓపెనింగ్కి.
అయితే అక్కడికి ముఖ్య అతిథులుగా మన ఎస్కోట్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారు, ఎస్కోట్ ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజు గారు,
గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య గారు అండ్ కోల లలిత కుమారి గారు మన S.
S Kota ex M L A S ex S Kota ex M L A Kola Lalitha Kumar గారు ఇచ్చేచున్నారు.
Kota S. Kota
ప్రారంభోత్సవ ఆఫర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము చూడండి.
వెండి పైన అయితే తరుగు మజూరు అయితే లేదండి. ఇంకా బంగారు ఆభరణాలు తరుగు పైన అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే తగ్గింపు. చాలా బాగుంది కదా, మీరు కూడా విష్ చేయండి తప్పకుండా. ప్రత్యేకంగా మనకి ఇన్విటేషన్ పంపించినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఎలా అనిపిస్తుంది అంటే కామెంట్ చేయండి. రేపే కదా ట్వంటీ ఫైవ్ ఆదివారం, రేపైతే వెళ్దాం అనుకుంటున్నాము. మరి అనసూయ కలుద్దామా లేదా నాకైతే తెలియదు, కలవాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే చూడండి. ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి. మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తే కన్ఫర్మ్గా కలుస్తాను.